హాయ్ అండి, నమస్తే. Welcome to Geethu's vantillu. Friends, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు మనము సింపుల్గా టేస్టీగా ఎండు మెత్తళ్ళు టమాటా కర్రీ ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. చూడండి, ముందుగా మెత్తళ్ళు 2-3 సార్లు నార్మల్ వాటర్లో వేసుకొని నానబెట్టి శుభ్రంగా క్లీన్ చేసి తీసుకున్నానండి. ఇందులోకి ఒక పెద్ద ఉల్లిపాయ, 5 టమాటాలు, 4 పచ్చిమిరపకాయలు అయితే తీసుకున్నాను. ఈ కర్రీ చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. మెత్తళ్ళు టమాటా కర్రీ ఒక్కసారి మాత్రం ఇలా ట్రై చేయండి, ఇది చాలా బాగుంటుందండి. ఇప్పుడైతే మనం ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ఎలా చేయాలో చూపిస్తాను. చూడండి, పొయ్యి మీద గిన్నె పెట్టుకొని 5 టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే యాడ్ చేశాను. ఈ నూనె అయితే కాగాలండి. చూడండి, ఆయిల్ అయితే కాగింది. ఇందులోనే సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు, అలాగే కొద్దిగా కరివేపాకు అయితే యాడ్ చేసుకున్నానండి. ఈ ఉల్లిపాయలు కరివేపాకు గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఉల్లిపాయలు బాగా వేగాలి. ఈ నూనెలో ఉల్లిపాయ ఎంత వేగితే టేస్ట్ అంత బాగుంటుందండి. చూడండి, ఉల్లిపాయలు అయితే వేగుతున్నాయి కదా. ఇందులోనే పచ్చిమిరపకాయలు అయితే యాడ్ చేసుకున్నాను. ఈ పచ్చిమిరపకాయలు ఉల్లిపాయలు అయితే మగ్గాలండి. మూత అయితే పెట్టుకుందాము. టమాటా ఎండు మెత్తల కర్రీ మాత్రం చాలా టేస్టీగా ఉంటుందండి. చూద్దామండి ఒకసారి. చూడండి, చక్కగా ఉల్లిపాయలు అయితే కలర్ మారినాయి కదా. ఇందులోనే టమాటా ముక్కలను అయితే యాడ్ చేసుకుందామండి. ఈ టమాటాలు కూడా సాఫ్ట్గా మగ్గిపోవాలండి. టమాటాలు మగ్గడానికి ఇందులో రుచికి సరిపడా సాల్ట్ అయితే యాడ్ చేసుకుందామండి మనము. మొత్తం ఒకసారి కలుపుకొని రుచికి సరిపడా సాల్ట్ అయితే యాడ్ చేసుకుందామండి. టమాటా కర్రీ టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. చూడండి, 2 టేబుల్ స్పూన్ల వరకు సాల్ట్ అయితే యాడ్ చేశాను. ఒకసారి అయితే కలుపుకొని మూత అయితే పెట్టుకుందామండి. టమాటా ముక్కలు కూడా సాఫ్ట్గా మగ్గాలి. ఇది కలుపుకొని మూత పెట్టుకొని మగ్గిన తర్వాత అయితే చూపిస్తానండి మీకు. మూత అయితే పెట్టుకున్నాం కదండి, ఇదైతే మగ్గాలి. మగ్గిన తర్వాత చూపిస్తాను. చూద్దామండి ఒకసారి. చూడండి, టమాటాలు సాఫ్ట్గా మగ్గిపోయి ఆయిల్ అయితే పైకి తేలింది. ఇందులోనే ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు అయితే యాడ్ చేసుకుందామండి. టమాటా మెత్తళ్ళ కర్రీయే కాదండి, టమాటా ఎండు చేప కర్రీ కూడా చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇందులోనే మనం కూరకు సరిపడా కారం అయితే యాడ్ చేసుకుందామండి. నేను 2 టేబుల్ స్పూన్ల కారం అయితే యాడ్ చేశాను. ఇవి మొత్తం ఒకసారి అయితే కలుపుకుందామండి. చూడండి, కలుపుకున్నాక కర్రీకి సరిపడా వాటర్ అయితే యాడ్ చేసుకుందాము.
చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అలానే కూరకు సరిపడా వాటర్ అయితే యాడ్ చేసుకున్నానండి. ఒకసారి అయితే మొత్తము కలుపుకుందాము. చూడండి, కలుపుకున్న తర్వాత ఇందులోనే ముందుగా మనం క్లీన్ చేసి పెట్టుకున్న మెత్తలను కూడా యాడ్ చేసుకుందామండి. మెత్తళ్ళు ఇలా సగం ఉడికిన తర్వాత వేయడం వల్ల ముక్క ఇరిగిపోకుండా చేప చాలా బాగుంటుందండి. ఈ మెత్తళ్ళ కర్రీ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మెత్తళ్ళ కాంబినేషన్లో ఏది చేసినా కానీ చాలా చాలా రుచిగా ఉంటుందండి. చూడండి, మెత్తలను అయితే యాడ్ చేసుకున్నాం కదా, ఒకసారి అయితే కలుపుకుందాము. కలుపుకున్న తర్వాత మనం వేసిన వాటర్ మొత్తం దగ్గరగా అయ్యేంత వరకు ఇదైతే ఉడకనిద్దామండి. ఈలోపు ఇందులోకి 2-3 టేబుల్ స్పూన్లు చింతపండు రసం అయితే మనము యాడ్ చేసుకుందామండి. ఇదైతే ఉడకనిద్దామండి. మూత అయితే పెట్టుకుందాము. సగం ఉడికిన తర్వాత చింతపండుని అయితే మనం యాడ్ చేసుకుందామండి. పుల్ల పుల్లగా కమ్మగా ఉంటుంది. చూడండి, చిన్న ఉసిరికాయ సైజ్ అంతా చింతపండు అయితే నానబెట్టుకొని 2-3 టేబుల్ స్పూన్లు వచ్చేలాగా చింతపండు గుజ్జు తీసుకున్నానండి. ఒకసారి అయితే చూద్దాము. ఇదైతే ఉడుకుతుంది కదా, ఈ చింతపండు గుజ్జును కూడా ఈ కర్రీలో అయితే యాడ్ చేసుకుందామండి. నోటికి పుల్ల పుల్లగా కమ్మగా చాలా చాలా రుచిగా ఉంటుంది ఈ మెత్తళ్ళు టమాటా కర్రీ. ఒకసారి అయితే కలుపుకొని ఇంకొద్దిగా దగ్గరగా అయ్యేంత వరకు ఇదైతే ఉడకనిద్దామండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మూత అయితే పెట్టేసుకుందాము. దగ్గరగా అయిన తర్వాత చూపిస్తానండి. చూద్దామండి ఒకసారి. చూడండి, కర్రీ చాలా దగ్గరగా అయ్యింది. ఆయిల్ కూడా సపరేట్ అయిందండి. కొద్దిగా కొత్తిమీరని అయితే యాడ్ చేసుకొని ఒకసారి అయితే కలుపుకుందామండి. మీడియం మంట మీద 2-3 నిమిషాల పాటు ఇదైతే మగ్గనిద్దామండి. కొత్తిమీర యాడ్ చేసుకున్నాం కదా, మగ్గిన తర్వాత చూపిస్తానండి. చూద్దామండి ఒకసారి అయిందేమో. చూడండి, కర్రీ దగ్గరగా అయితే అయిపోయిందండి. ఒకసారి అయితే కలుపుకుందాము. చూసారు కదా, సింపుల్గా టేస్టీగా మెత్తళ్ళు టమాటా కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఈ మెత్తళ్ళు టమాటో కర్రీ చాలా చాలా బాగుంటుందండి. చూడండి, చేప కూడా పర్ఫెక్ట్గా వచ్చింది, ఎక్కడ విరిగిపోకుండా. అంతేనండి, సింపుల్గా టేస్టీగా టమాటో మెత్తళ్ళ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తవారు ఎవరైనా మన ఛానల్కి వస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ సింబల్ ఉంటుంది, క్లిక్ చేయండి. నేను ఎప్పుడు వీడియోస్ పెట్టినా మీకు నోటిఫికేషన్ వస్తుందండి. అలానే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేసి ఫాలో చేసి సపోర్ట్ చేయండి. Thank you for watching. Bye.